Hello friends, welcome back to our channel. తెలంగాణలో రెండు వేల ఇరవై ఆరు టెట్ నోటిఫికేషన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. సో జనవరి మూడో తారీఖు నుంచి టెట్ ఎగ్జామినేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈసారి టెట్లో కొన్ని మార్పులు అయితే ఉన్నాయి. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో టెట్ మీద ప్రభుత్వ టీచర్లందరూ ఇప్పుడు ఎవరైతే ఇన్ సర్వీస్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా టెట్ క్వాలిఫై అవ్వాలి, ఇది కంపల్సరీ. దాన్ని అమెండ్ చేస్తూ కూడా ఒక జీవో ఇవ్వడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు టెట్కి మనకు కేవలం forty five to fifty days మాత్రమే టైం ఉంది. ఈ నేపథ్యంలో అసలు టెట్కి లాస్ట్ డేట్ ఎప్పుడు, ఎలా అప్లై చేయాలనే అంశాలను మనం చూద్దాము. సో ఫ్రెండ్స్ చూడండి, మనకు నిన్న దిశ డైనమిక్లో నిన్న ఈ న్యూస్ రావడం జరిగింది. అయితే ఇక్కడ చూస్తే ఈ న్యూస్లో ఉన్న అంశాన్ని ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మనం తెలంగాణలో టెట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నెల పదిహేను నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు దరఖాస్తులు స్వీకరించనున్నట్టు విద్యాశాఖ అధికారులు తెలిపారు. అంటే నవంబర్ ఇరవై తొమ్మిది last date for the application. వచ్చే ఏడాది జనవరి మూడో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు పరీక్షలు నిర్వహించనున్నారు. కాగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి తొలి విడత టెట్ నోటిఫికేషన్ జనవరిలో జారీ చేశారు. సో ఈ పరీక్షలు పూర్తవగా దాని ఫలితాలు కూడా జూలై ఇరవై రెండు నాడు రిలీజ్ చేశారు. సో ఆల్రెడీ తెలిసిందే. అయితే రీసెంట్గా ఈరోజు మనకు టెట్ టూ ఫేజ్ టూ అనేది రిలీజ్ చేస్తున్నారు. అయితే మరొక వైపు ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయులు కూడా టెట్లో అర్హత సాధించాలని సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెలువరించిన సంగతి తెలిసిందే. అయితే దీని మీద ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. బట్ ఏదేమైనా కానీ ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్న టీచర్లందరూ కూడా ఖచ్చితంగా టెట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పాస్ కావాల్సిందే. లేకపోతే తమ ఉద్యోగాన్ని కూడా కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి ఇదైతే చాలా కీలకమైనది ఈ టెట్. సో ఫ్రెండ్, దీనికి సంబంధించి మనకు విద్యాశాఖ ఇచ్చిన ఈ tg TET January twenty twenty six యొక్క ప్రెస్ నోట్ని ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము. సో ఇక్కడ చూడండి, Naveen Nicholas I A S director of school education గారు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఎవరైతే టెట్ ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా ఉన్నారో అభ్యర్థులకు దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి మనకు పదిహేనవ తారీఖు నుంచి మనకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ నోటిఫికేషన్ అనేది పద్నాలుగో తారీఖు నాడు రిలీజ్ అవుతుంది, అనగా ఈరోజు అని చెప్పేసి మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. అదేవిధంగా ఈ ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఈ నవంబర్ పదిహేను నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యలో ఉంటుంది. ఈ వెబ్సైట్లో school edu dot Telangana dot gov dot in అని క్లియర్గా ఈ ప్రెస్ నోట్లో రిలీజ్ చేశారు, ఈ వన్ పేజ్ ప్రెస్ నోట్లో. సో ఇక్కడే ఫ్రెండ్స్, ఇక్కడ మధ్యలో చూడండి. సో Telangana TET will be conducted in the state in online mode as a computer based test between January third and January thirty first twenty twenty six. So జనవరి మూడు నుంచి ముప్పై ఒకటి మధ్యన ఎగ్జామ్ నిర్వహించబోతా ఉన్నారు. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అప్డేట్ వచ్చింది. అయితే నిన్ననే పదమూడో తారీఖే మనకు మరొక G O M S number twenty eight release చేయడం జరిగింది. సో చూడండి, ఇక్కడ ఈ G O M S number twenty eight దేనికి సంబంధించిన అంటే School Education Department Telangana Teacher Eligibility Test Amendment Rule twelve, అంటే రూల్ ట్వెల్వ్ని అమెండ్ చేస్తున్నారు. ఎగ్జంప్షన్ ఫ్రమ్ పాసింగ్ టెస్ట్ అంటే ఫ్రెండ్స్, గతంలో టీచర్లకు ఈ టెట్ కొందరికి పాస్ అవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి ఎగ్జంప్షన్ ఇచ్చారు. దాన్ని సవరిస్తూ ఈ G O number thirty twenty eight అనేది తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. దీంట్లో ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఇక్కడ సుప్రీంకోర్టు సంబంధించిన ఆర్డర్ నేపథ్యంలో ఇలా చేస్తున్నామని చెప్పేసి. కాబట్టి మరి దీంట్లో ఏముంది, ఈ రూల్ నెంబర్ ట్వెల్వ్లో గతంలో ఏముండే ఇప్పుడు ఏముందనే అంశాన్ని ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. So friends, rule number twelve exemption from passing the test. ఎవరైతే రెండు వేల పది ఆగస్టు ఇరవై మూడు కంటే ముందు ఉద్యోగాల్లో నియామకమయ్యారో వారు టెట్ ఎగ్జామ్ క్వాలిఫై అవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి గతంలో మనకు ఈ జీవో నెంబర్ థర్టీ ఎయిట్ ద్వారా మనకు అవకాశం ఇవ్వడం జరిగింది. కానీ సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ఇప్పుడు అందరు టీచర్లు ఖచ్చితంగా టెట్ క్వాలిఫై అవ్వాలన్నారు కాబట్టి దాన్ని మార్పులు చేస్తూ ఇన్ సర్వీస్ టీచర్లకు సంబంధించి టూ బి ఈ విధంగా ఉన్న రూలు ఈ విధంగా మారుతుందని చెప్పేసి ఇచ్చారు. సో మరి ఏ విధంగా మారుతుంది అనేది చూస్తే ఇక్కడ all in service teacher working in government, local authority and private private aided, unaided అన్నిట్లో కూడా పనిచేస్తున్న ప్రభుత్వ ప్రైవేట్ టీచర్లు అందరూ కూడా ఖచ్చితంగా Telangana TET conducted by the state government or C TET conducted by the central government, అంటే సీటెట్ లేదా మన తెలంగాణ టెట్, సో ఈ రెండిట్లో ఏదైనా ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలి. దీంట్లో పేపర్ వన్, పేపర్ టూ అని రెండు ఉంటాయి ఫ్రెండ్స్. ఈ పేపర్ వన్ అనేది మనకు ఎవరికంటే secondary grade teachers and L F L head masters appointed by both D Ed or B Ed. So paper one వాళ్ళు అప్పేర్ అవ్వాలి. అదేవిధంగా పేపర్ టూ వచ్చేసి స్కూల్ అసిస్టెంట్, అదేవిధంగా language pandit, head masters of high school permitted to appear for the paper two. So ఓవరాల్గా ఇప్పుడు మనకు రెండు వేల పది ఆగస్టు ఇరవై మూడు కంటే ముందు అపాయింట్ అయిన వారికి టెట్ అవసరం లేదని చెప్పేసి గతంలో ఏదైతే ఎగ్జామ్షన్ ఇచ్చారో ఆ రూల్ అనేది ఇప్పుడు లేదు. దాన్ని అమెండ్ చేసి అందరు ఖచ్చితంగా టెట్ రాయాలి, క్వాలిఫై అవ్వాలని చెప్పేసి మనకు రూల్ పెట్టడం జరిగింది.
సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అయితే మనకు అఫీషియల్ నోటిఫికేషన్ ఈ వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. సో అక్కడ నుంచి మనం ఆ నోటిఫికేషన్ తీసుకొని ఈరోజు సాయంత్రం వరకు దాని మీద అయితే వీడియో చేసే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, ఎవరైతే డిఎస్సి టార్గెట్గా ప్రిపేర్ అవుతున్నారో ఖచ్చితంగా తమ ప్రిపరేషన్ స్పీడప్ చేయాలి, కన్సిస్టెంట్గా ఇంకా సోషల్ మీడియాకు దూరంగా ఉండి సో ఈ ఉద్యోగ సాధనపై దృష్టి పెట్టాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు టెట్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్.